మా చెప్పుల స్టాండ్ చూడండి ఎంత వరస్ట్ గా ఉందో. ఓ 3 ఇయర్స్ నుంచి అదే యూస్ చేస్తున్నాము. అప్పట్లో ఒక 300 కొన్నట్టున్నాం. సరే ఇంకా దీని సీన్ అయిపోయిందని చెప్పి కొత్త చెప్పుల స్టాండ్ అయితే ఆర్డర్ చేసాము. దాన్ని ఎలా ఫిట్ చేయాలో చూడండి. దీంట్లో మా హస్బెండ్ చూపిస్తున్నారు. చెప్పుల స్టాండ్ గానీ, నేను వేసుకున్న నైట్ డ్రెస్ గానీ, అండ్ చెప్పులు పెట్టుకోవడానికి స్లిప్పర్స్ బ్యాగ్స్ గానీ అన్ని కూడా నేను ఎఫిలియేట్ మార్కెట్ లో ట్యాగ్ చేస్తున్నాను, లేదా కమ్యూనిటీలో లింక్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే పర్చేస్ చేసుకోండి. అంటే మేము ముందు క్లాత్ ఉండే స్లిప్పర్ స్టాండ్ యూస్ చేసే వాళ్ళం. అది ఎండకి ఎండి వానకు తడిచి అసలు ఇప్పుడు వరకు చాలా బాగా కాచింది. సరే ఈసారి ఇలా రాడ్స్ లో ఉండేవి ట్రై చేద్దామని ఈ టైప్ the order పెట్టుకున్నాం అనమాట. ఇది కూడా చాలా బాగుంది. నేను రెండు ట్యాగ్ చేస్తాను చూడండి. ఈ నైట్ డ్రెస్ నేను ఫ్లిప్కార్ట్ లోనే తీసుకున్నాను. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, ఏ సీజన్ లోనైనా వేసుకోవచ్చు. అంత కంఫర్ట్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ కి వచ్చింది. అండ్ ఈ బ్యాగ్స్ కూడా ఫ్లిప్కార్ట్ లోనే తీసుకున్నాను. ఇలా ఏంటంటే మా మన్విక్ షూస్ స్లిప్పర్స్ అన్ని వేరేగా, నావి వేరేగా, మేము వేసుకోలేని వేరేగా, అలా సెపరేట్ సెపరేట్ గా పెట్టుకుంటాను. ఎక్కువ రోజులు యూజ్ చేయలేనివి ఇలా బ్యాగ్స్ లో పెట్టుకున్నాం అనుకోండి, అసలు ధూళి పట్టవు. బుజ్జోడికి ఓపెన్ చేయలేని స్లిప్పర్స్ ఉన్నాయి ఇంకో 4-5 జతలు. ఇన్స్టాగ్రామ్ లో చూసే వాళ్ళు అయితే ఈ ఐటమ్ కావాలి అనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి. చూసారా మా చెప్పుల స్టాండ్ ఇప్పుడు ఎంత బాగుందో. అంతే ఇంక వీడియో. బాయ్.